Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఎగ్ రోల్ చేస్తున్నామండి. ఎగ్ రోల్కి చపాతీ పిండిలో కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి కలుపుకొని ఆయిల్ వేసి కలిపి పెట్టాను. పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చేసేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. చపాతీ పిండి కలిపేటప్పుడు చపాతీ గోధుమ పిండిలో కొంచెం పాలు వేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి. చాలాసేపు మెత్తగా అలానే ఉంటాయండి. ఎగ్ రోల్ చాలా బాగుండిద్ది. చపాతీ చేసుకున్నాం కదండి, దీన్ని ఇప్పుడు మనం కాల్చుకుందాము. పెంకు పెట్టి పెంకు పైన చపాతీ వేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఈలోపు మనం ఎగ్గు కొట్టేసుకొని సాల్ట్ వేసుకొని పెట్టేసుకుందాం. బౌల్ తీసుకొని ఎగ్ తీసుకుందామండి. ఎగ్ బ్రేక్ చేస్తున్నాం. ఎగ్ వేసుకోవాలి. ఎగ్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని దాన్ని మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసి పెట్టుకోవాలి ఎగ్గుని. సాల్ట్ మొత్తం ఎగ్లో కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. ఈ మిక్స్ చేసుకున్న దాన్ని చపాతీ కాల్చుకుంటున్నాం కదా, ప్యాన్ పెట్టుకొని ఆ చపాతీల పైన వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి చపాతీ పైన. ఆయిల్ వేసుకొని టూ సైడ్స్ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇటువైపు కాలింది కదా, ఇటువైపు కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ మిక్స్ చేసుకున్న ఎగ్గుని వేసుకుందాం. ఈ చపాతీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకుంటే బాగా ఫామ్ అయి బాగా వస్తుందండి.
చపాతీ బాగా టేస్ట్గా ఉండిద్ది. ఇది వీక్లీ వన్స్ ఒకటి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ చపాతీని టర్న్ చేసుకుందాం. అయిపోయిందండి ఎగ్ చపాతీ. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ రెడీ చేసుకుందాము. స్టఫింగ్ కోసం ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. లైట్గా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఆనియన్స్ వేసుకుందాం. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవి హై ఫ్లేమ్ మీద 2-3 మినిట్స్ మాత్రమే వేయించుకోవాలి. క్యాప్సికమ్ వేసుకుందాము. పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందాము. వీటిని లైట్గా ఇలా బాయిల్ అవ్వనివ్వాలి. వీటిలోనే చిటికెడు మిరియాల పొడి వేసుకుందాం. కొంచెం కారపొడి వేసుకుందామండి. చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ లేవు కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను. వీటిని లైట్గా టాస్ చేసుకోవాలి. ఓకే, డన్ అయిపోయిందండి స్టఫింగు. పక్కన తీసి పెట్టుకుందాము. ఇప్పుడు రోల్ చేద్దామండి. ఎగ్ చపాతీని తీసుకొని ప్లేట్లోకి ముందుగా స్టఫింగ్ చేసుకున్నాం కదా, ఆ స్టఫింగ్ని పెట్టేసుకుందాము. ఆనియన్స్, క్యాప్సికమ్ ఇలా స్టఫింగ్ దీంట్లో పెట్టేసుకోవాలి. ఎగ్ ఫ్రాంకీస్ బాగా టేస్ట్గా చాలా బాగుంటాయి అండి. వీటిపైన మిరియాల పొడి వేసుకోవాలి లైట్గా. దానిపైన టమోటా సాస్ వేసుకుందాము. టమోటా కెచప్ కానీ టమోటా సాస్ అంటారు, వేసుకుందాము. మీ దగ్గర ఉంటే వీటిలో చీజ్ కూడా వేసుకుంటే చాలా ఎమ్మీగా బాగుంటాయి తినేటప్పుడు. టమోటా సాస్ వేసుకొని ఇంకా ఫ్రాంకీస్ చేసేసుకుందామండి.
ఫ్రాంకీస్ చుట్టేసుకుందాము. ఇలా ఒకవైపు టర్న్ చేసుకొని ఇటువైపు నుంచి ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. అప్పుడు ఇటువైపు ఊడి బయటికి రాకుండా ఉంటాయి. దీన్ని ఇలా బటర్ పేపర్ తీసుకొని క్లోజ్ చేసేసుకుందాము. పట్టుకొని తినడానికి బాగుంటుంది. ఎగ్ రోల్ రెడీ అయిపోయిందండి. చాలా ఎమ్మిగా టేస్టీగా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఎగ్ రోల్ని. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. ఇలా పట్టుకొని ఇచ్చేస్తే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ రోల్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.